Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించి ఈ విధంగా దేవుని మాటలు మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ బిడ్డను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం, ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రేరేపించిన మాట. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నిశ్చయముగా నీవు చూచెదవు. ఆమేన్. ఈరోజు దేవుడు మన దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటో తెలుసా? దేవుని పేరు గమనించండి. నిశ్చయముగా నీవు చూస్తావు. ఏం చూడబోతున్నాం? ఈ రోజున చాలామంది దేవుడి దగ్గరకు వచ్చి నాకు అది చూపించయ్యా, నాకు అది కనపడాలయ్యా, దాని కొరకు ఎదురు చూస్తున్నానయ్యా అని మనం అడుగుతూ ఉంటాం. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడికి ఆయనకు ఆశ కలిగింది. దేవుడు అంటున్నాడు, ఈరోజు వాక్యాన్ని మీతో దేవుడు చెప్తున్నాడు, రాబో దినాలు ఈ సంవత్సరాంతంలోకి మనం వెళ్ళిపోతున్నాం కనుక, నూతన సంవత్సరాలు అడుగు పెట్టబోతున్నాం కనుక పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నిశ్చయముగా నువ్వు చూడబోతున్నావు. ఏమి చూడబోతున్నాం? పరిశుద్ధ గ్రంథం నుంచి మన వాక్యాన్ని ధ్యానం చేసుకుంటే నిర్గమకాండం ఆరవ అధ్యాయం మొదటి వచ్చిన మాట ఏంటో తెలుసా? అందుకు యెహోవా ఫరోకు, నేను చేయబోచున్న చున్నదాన్ని నీవు నిశ్చయముగా చూచెదవో. దేవుని బిడ్డలను గమనించండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం అదే, నిశ్చయముగా నువ్వు చూస్తావు. ఏం చూడబోతున్నావు? ఆయన ఏం చేయబోతున్నాడో, ఎలాంటి కార్యాలు మన జీవితంలో చేయబోతున్నాడో, ఎలాంటి కృప కలిగినటువంటి కార్యాలు మన జీవితంలో దేవుడు చే-, చేయబోతున్నాడో అవి మనం చూడబోతున్నాం. ఈరోజు దేవుడు మాట్లాడే అంశం అదే, నిశ్చయంగా నువ్వు చూసేదవు. ఏం చూడబోతున్నావు అంటే, నేను చేయబోయే కార్యాలని నీవు చూడబోతున్నావు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు ఆయన మన జీవితంలో ఏం చేయబోతున్నాడు, ఏం కార్యాలు చేయబోతున్నాడు, మనం ఏం చూడబోతున్నాం, ఆ కృప దేవుడు మనకి ఎప్పుడు కలగజేయబోతున్నాడు అన్న మనం ఆలోచన కలిగి ఉంటే ఆయన చేయబోయే కార్యాలు ఏంటి తెలుసా? అవి మనం చూస్తామని దేవుడు మాటిస్తున్నాడు. సంవత్సరాంతంలోకి వచ్చేసాం కదండి, దేవుడు అద్భుతాలను చూడబోతున్నావు, ఆశ్చర్యంగా చూసేదని దేవుడిని చేయాలనుకుంటున్నాడు. ఎందుకు మనం చేయబోయే ఆయన చేయబోయే ఏంటో రెండు మూడు విషయాలు చెప్తాను, అవి మనం తప్పక చూసుదాము గాక. ఏం చేయబోతున్నాడు? ఒకటి, పరిశుద్ధ గ్రంథం నుంచి ఆయన చేయబోయేది మొదటిది ఏం తెలుసండి? అపోస్తలుడైన పౌలు తిమోతి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం, అన్-, అక్కడ ఉన్న మాట, అన్ని విషయంలో నిన్ను వివేకం కలిగిన వాడిగా దేవుడు చేయబోతున్నాడు, అది నువ్వు చూడబోతున్నావు. ఈ రోజున దేవుడు నీ జీవితంలో చేయబోయేది ఏంటి తెలుసా? ప్రతి విషయంలో నేను ఒక వివేకము కలిగినటువంటి వ్యక్తిగా, జ్ఞానం కలిగిన వ్యక్తిగా చేయబోతున్నాడు, అది నీ కళ్ళారా చూడబోతున్నావు. ఒకవేళ ఎప్పుడో నువ్వు అవివేకంగా ఉన్నావేమో, బుద్ధి లేని వాళ్ళగా ఉన్నావేమో, అజ్ఞానంగా ఉన్నావేమో, జ్ఞానం తక్కువ కలిగిన వాడుగా ఉన్నావేమో. దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఇది నువ్వు చూడబోతున్నావు, నిశ్చయము నువ్వు చూస్తావు. ఏంటంటే నేను చేయబోదాన్ని నేను చూడబోతున్నా అంటే ఏంటి ఆయన చేయబోదంటే అన్ని విషయంలో నిన్ను వివేకం కలిగిన వాడిగా చేయబోతున్నాడు. అది నువ్వు చూడబోతున్నావు. ధైర్యంగా ఉండు, దేవుని స్తుతించు. దేవుడికి మహిమ కలుగును గాక. రెండవది ఆయన ఏం చేయబోతున్నాడో తెలుసండి. కీర్తనల గ్రంథంలో ఉన్నటువంటి ఒక మాట మనం జాగ్రత్తగా గమనిస్తే ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై నాలుగు వచ్చిన మాట ఏంటి తెలుసా? భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలు గమనించండి. ఈ రోజున ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, భూమిని స్వతంత్రించుకున్నట్లుగా దేవుని నిన్ను హెచ్చించబోతున్నాడు. ఈ రోజున హెచ్చించబడాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. నీవు గనక దేవుని ఎదుట మోకాళ్ళేసి నన్ను హెచ్చించు ప్రభు అని కనుక దేవుని అడిగితే ఖచ్చితంగా ఆయన నిన్ను హెచ్చిస్తాడండి. నువ్వు హెచ్చించబడాలని నీ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు, మంచిదే. కానీ దేవుడికి అప్పగించాలి కదా. దేవుడికి అప్పగించు. నిన్ను భూమిని స్వతంత్రించుకున్నట్లుగా అన్ని విషయంలో దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలు గమనించండి. ఈరోజు అందుకే దేవుడు చెప్తున్నాడు, నిశ్చయముగా నువ్వు చూస్తావు. ఏం చూడబోతున్నావో తెలుసా? ఆయన చేయబోయే వాటన్నిటిని నువ్వు చూడబోతున్నావు అని దేవుడు మాటిస్తున్నాడు. ఆయన ఏం చేయబోతున్నాడో తెలుసా అండి? నేను రెండే రెండు విషయాలు చెప్తున్నాను ఈ రోజున. ఒకటి, నువ్వు అన్ని విషయంలో వివేకం కలిగిన వాడుగా దేవుడు చేయాలనుకుంటున్నాడు. అయ్యో నాకు జ్ఞానం లేదే, అందరు నన్ను మోసం చేస్తున్నారే, అందరి ముందు నేను తలదించుకుంటున్నానే అని భయపడే రోజులు పోయినాయి. నేను వివేకం కలిగిన వాడిగా దేవుడు చేయబోతున్నాడు. నువ్వు ధైర్యప ధైర్యంగా ఉండు, అధైర్యపడమాకు. రెండవది, భూమిని స్వతంత్రించుకున్నంతగా దేవుని హెచ్చించబోతున్నాడు. ఇవి నీ కల్లారా నీవు నీ కుటుంబం చూడబోతున్నావు. నేను అన్ని విషయంలో, నువ్వు ఉంటున్న ప్రాంతంలో, నీ అన్నదమ్ముల మధ్య, రక్త సంబంధుల మధ్య, సంఘములో, సహవాసములో నేను అన్ని విషయాలు హెచ్చించబోతున్నాడు. ధైర్యంగా ఉండు, దేవుని ఎదుట మోకరించి మొరపెట్టు, కన్నీరు గాచి అంగలార్చి దేవుడు మొరపెట్టు, నీవు చూచుదువుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపచేయండి. ఈ రోజున మీరు వాక్యం మాట్లాడారు, నిశ్చయంగా నువ్వు చూస్తావన్నా. ఏం చూస్తావు మీరు మాట్లాడారు. నేను చేయబో నిన్ను చూస్తాను అంటున్నారు, ఏం చేయబోతున్నారు మీరు మాట్లాడారు. అవన్నీ మా బిడ్డల జీవితం జరిగించి ఘనమైన వారిగా నిలబెట్టమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
కారుణ్య బేతెస్ద మందిర్ కోనేరుపేట వారు నిర్వహించు మెగా క్రిస్మస్.
తేదీ డిసెంబర్ ఎనిమిదవ తేదీ అనగా ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు.
స్థలం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్, నూజివీడు.
వాక్యోపదేశకులు అంతర్జాతీయ వర్తమానికులు బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారు.
Plans of good and not of evil. మేలుకరమైన ఉద్దేశాలు, మేలుకరమైన ఉద్దేశాలు. He has a plan for you, plans of Good and good and only good.
సువార్త గాయకులు సూర్యప్రకాష్ గారు.
సభాధ్యక్షులు పాస్టర్ టి ప్రభాకర్ గారు.
Music Chintu keys and team.
అందరికీ ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ టి జ్యోతివరప్రసాద్ గారు మరియు సంఘ సభ్యులు.